గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు supreme court advocate Sai Krishna Azad గారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
ఆజాద్ గారు, చాలా మంది పెళ్ళి అయిన తర్వాత కూడా భర్తలు ఏదో ఆఫీస్ కి సంబంధించిన వర్క్ కోసం బయటకు వెళ్ళడము, అక్కడే ఉండి ఉద్యోగాలు చేయడము, సో భార్యలు ఒక దగ్గర భర్త ఒక దగ్గర ఉండిపోతూ ఉంటారు.
అవునండి. అవును.
సో అటువంటి సిచ్యువేషన్ లో భర్త ఇంకొక అమ్మాయిని నాకు పెళ్లి కాలేదు అన్నట్టు అక్కడ అక్కడ ఇంకో పెళ్లి చేసుకుంటాడు, ఇక్కడ భార్య ఉంటుంది.
అవును.
సో అటువంటి సందర్భాల్లో ఈ విషయం భార్యకి కానీ తెలిస్తే అంటే అతని పైన ఎటువంటి కేసెస్ పెట్టొచ్చు, అంటే చట్టపరంగా ఎటువంటి న్యాయం చేకూరాలి అంటే అసలు ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలంటారు?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే అండి, భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు అంతెందుకు విదేశాలకు వెళ్తుంటారు కొంతమంది, ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, భార్యను వదిలిపెట్టి విదేశాలకు వెళ్తుంటారు, లేదా వేరే రాష్ట్రాలకు వెళ్తుంటారు, లేదు ఇంకో వేరే వేరే ప్రాంతాలకు వెళ్తుంటారు. అక్కడ ఎంతో మంది కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు ఏర్పడటము, తర్వాత ఇంకా కొన్ని వాళ్ళ మధ్య కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్ అనేది నేరం కాదు కదా, అలా కలిసి ఉంటాము, ఇలా జరుగుతూ ఉంటాయి. సో ఈ సందర్భంలో ఏంటంటే ఎవరైనా ఒక వ్యక్తి, ఇక్కడ మనం ఒకసారి హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద మాట్లాడుకుందాం, అదొకటి. అలాగే మీకు ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఇప్పుడు వచ్చేసరికి మనకి బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత ఉంది, అది ఫోర్ నైంటీ ఫోర్, ఇక్కడికి వచ్చేసరికి eighty two section eighty two కింద. ఎవరు మామూలుగా మీకు సబ్జెక్ట్ చెప్తాను, ఒక హిందూ పురుషుడు కనుక, ముస్లిమ్స్ అయితే నలుగురు వరకు మ్యారేజ్ చేసుకోవచ్చు అండి, with permission of the wife.
అవును,
అది అది అందరూ తెలిసిందే. కానీ ఒక హిందూ పురుషుడు గనక పెళ్లి చేసుకోవాలి అంటే అతనికి ఆల్రెడీ పెళ్ళి అయి ఉండకూడదు ఒకటి. రెండోది, అతను ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే డైవర్స్ అన్నా తీసుకొని ఉండాలి, లేదా భార్య చనిపోయి అన్నా ఉండి ఉండాలి. ఆ రెండు అవకాశాలు ఉండాలి. అలాంటి అవకాశాలు లేదు ఉన్నప్పుడు అతను నిరభ్యంతరంగా పెళ్లి చేసుకో, దాన్ని ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. కానీ భార్య బ్రతికుండగానే ఏంటి, ఈ ఇప్పుడు ఒక ఆమెను చేసుకున్నాడు, ఆమెకు తెలియకుండా ఇంకొక ఆమెను కనుక వివాహం చేసుకుంటే దాన్ని బైగామి అంటాం.
బైగామి,
బైగామి, మోనోగామి అంటే బైగామి. సో బైగామి అంటే ఇంకొక వివాహం చేసుకుంటాం, ఓకేనా. సో మనది ఏకపత్ని వ్రత్యాన్ని ప్రోత్సహిస్తుంది. హిందూ మ్యారేజ్ యాక్ట్ కూడా అదే చెప్తుంది. ఒక హిందూ పురుషుడు కేవలం ఒక మహిళతోనే మాత్రమే ఉండాలి. ఎందుకంటే మనం శ్రీరాములు వారి వారసులం కాబట్టి శ్రీరాములు వారిని మనం ఆదర్శంగా తీసుకుంటాం, ఆయన ఆదర్శ పురుషుడు కాబట్టి. సో ఆ విధంగా ఇప్పుడు మన సొసైటీ కోసం కూడా ఆ విధంగానే ఉండాలి కదా. మనకు ఒక హిందూ సాంప్రదాయం అనేది ఇదనేది కొంచెం ఒక మొత్తం ప్రపంచవ్యాప్తంగా గొప్ప కల్చర్ కాబట్టి మనది. సో ఆ విధంగానే అంటే ఏం లేదు, చట్టాలన్నీ కూడా మన సాంప్రదాయాలు సంస్కృతి మీద ఆధారపడతాయండి.
అవును.
కాబట్టి ఈ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం హిందూ మ్యారేజ్ యాక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. సో దాని ప్రకారంగా కేవలం ఒక హిందూ పురుషుడు ఒక మహిళతో మాత్రమే వివాహం చేసుకోవాలి. అంతేకాని భార్య బతుకున్న ఇంకో వివాహం చేసుకుంటే అది నేరం కూడా, ఐపీసీ, మళ్ళీ ఇక్కడ ఐపీసీ అట్రాక్ట్ అవుతుంది. అంటే ఈ పెళ్లి చెల్లదు, గుర్తుపెట్టుకోండి. భార్య బతుకున్నా కానీ ఇతను ఇంకొక హిందూ పురుషుడు ఇంకొక మహిళను పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఆ రెండో పెళ్లి చెల్లదు, లీగల్గా చెల్లదు. మామూలుగా చేసుకున్నాడంటే చేసుకున్నాడు అంతే.
అది కనుక ఒకవేళ చేసుకుంటే అది ఇప్పుడు ఐపీసీలో అయితే four ninety four
Four ninety four.
బైగామే అంటాం. లేదు మరి ఇప్పుడు నెక్స్ట్ మనం బిఎన్ఎస్ ఉంది కదా, భారత న్యాయ సంహిత ఉంది, దాని ప్రకారం చూస్తే సెక్షన్ ఎయిటీ టూ కింద సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
Seven years.
ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఒక వ్యక్తి ఏం చెప్తాడు, నాకు పెళ్లి కాలేదని చెప్పి ఇంకొక అమ్మాయిని మోసం చేస్తాడు.
అంటే ఆ రెండో పెళ్ళి అసలు లీగల్లీ చెల్లుతుందా చెల్లదా?
చెల్లదండి, not valid. అసలు పెళ్ళే చెల్లదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అతను ప్రయత్నం చేస్తే, అతను ప్రయత్నం చేసి పెళ్లి చేసుకున్నాడు అంటే పెళ్లి చేసుకున్నా కూడా నేరం, అంటే ఆమెకి చెల్లదు రెండో పెళ్లి అనేది.
ఓకే.
సో అప్పుడు ఆమెకి చెల్లదు, అంటే ఒకసారి భార్య బతుకుని ఇంకో వివాహం చేసుకుంటే ఆ పెళ్లి చెల్లదు అని కింద, కానీ చేసుకున్నందుకు నేరం ఒకటి. ఇప్పుడు ఇంకొకటి, చాలా మంది ఒక తెలివి ఉంటుంది, మా దగ్గరకు వస్తుంటారు, సార్ నేను ముస్లింగా కన్వర్ట్ అయిపోయి ఏంటి ఇంకో పెళ్లి చేసుకోవచ్చారని అడుగుతుంటారు. <laughs> అలాంటి మహానుభావులు ఉన్నారు.
బో
దాని మీద కూడా ప్రముఖ జడ్జిమెంట్ ఉంది, సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది.
పెళ్లి చేసుకోవడం కోసం ముస్లింగా కన్వర్ట్ అవుతారు.
కన్వర్ట్ అవుతాను అడుగుతుంటారు కొంతమంది మా దగ్గరకు వచ్చి, అంటే ఈ తెలివి ఎక్కువ చూపిస్తుంటారు కదా, సార్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా సార్, నేను ఇట్లా ముస్లింగా కన్వర్ట్ అయిపోయి ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎందుకంటే ముస్లిమ్స్ నలుగురు కలిసి చేసుకోవచ్చు కదా. అలా కన్వర్ట్ అయి పెళ్లి చేసుకున్నా కూడా నేరమే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది దానిపైన. సో ఒక హిందూ పురుషుడు ముస్లింగా ముస్లిం మతం తీసుకొని నేను ముస్లింగా కన్వర్ట్ అయ్యి ఇంకో పెళ్లి చేసుకుంటానని చేసుకున్నా కూడా అది నేరమే. ఓకేనండి. సో కాబట్టి ఏంటంటే అతను ఇంకో పెళ్లి అనేది చేసుకోకూడదు ఒకటి.
ఈయన మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు సెకండ్ అమ్మాయికి, ఆల్రెడీ ఆయనకి పెళ్ళైందనే విషయం తెలీదు. మరి అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఎస్, ఆ అమ్మాయి కనుక విషయం తెలిసినప్పుడు ఇతని పైన చీటింగ్ కేసు పెట్టాల్సి వస్తుంది.
Only cheating case.
అలాగే త్రీ సెవెంటీ సిక్స్ కూడా పెట్టాల్సి వస్తుంది, రేప్ కేసు అంటారు దాన్ని.
ఓకే.
సో దాని ప్రకారంగా అట్లా లెక్కేసుకున్నా కూడా ఆ అమ్మాయి ఒక కేసు పెడితే అదొక సెవెన్ ఇయర్స్, ఇదొక సెవెన్ ఇయర్స్,
ఓహో, భార్య పెట్టే కేసుకి సెవెన్ ఇయర్స్ అటు నుంచి. ఓకే.
సెవెన్ ఇయర్స్ ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. ఇప్పుడు బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత ప్రకారం టెన్ ఇయర్స్ ఉంది.
బా
కాబట్టి ఏంటంటే ఇప్పుడు అందుకనే భార్య బతుకును కానీ ఇంకో వివాహం చేసుకొని భార్యని మోసం చేయాలనో లేకపోతే ఇంకొక మహిళ జీవితాలతో ఆడుకోవాలనుకుంటే మాత్రం అది చట్టపరంగా చెల్లదు, అది నేరం అని గమనించాలండి.
ఓకే, అంటే రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ గానే వచ్చినాయి అనుకోవచ్చా?
ఖచ్చితంగా వచ్చినాయండి, ఖచ్చితంగా ఉన్నాయి.
అంటే నాకు ఒక డౌట్ ఆజాద్ గారు, ప్రీవియస్ ఉన్న రేప్ కేసులు ప్రూవ్ అయినవి కూడా ఇప్పుడు వాళ్ళకి శిక్షలు పడకుండా బెయిల్ తీసుకుని బయట తిరుగుతూ ఉంటారు కొంతమందిని, నేను చూస్తాను అలాంటి వాళ్ళు.
అవునండి.
సో వాళ్ళకి పనిష్మెంట్ అనేది అంటే ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది?
అంటే ట్రయల్ స్టార్ట్ అయినప్పుడు ట్రయల్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు బెయిల్, ఒక వ్యక్తి బెయిల్ కోర్టు నుంచి బెయిల్ తీసుకుంటాడు అనుకో, ప్రొసీ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ స్టార్ట్ అయిన తర్వాత ట్రయల్ స్టార్ట్ అవుతుంది. ట్రయల్ స్టార్ట్ అయినప్పుడు ఆ నేరం రుజువు అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేరం కనుక రుజువు అయితే అది సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడుతుంది. చాలా మందికి పడ్డాయండి, పేపర్లో కూడా వస్తుంటాయి, మేము చూస్తున్నాం కదా కోర్టుల్లో కూడా, అవి ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఓకే ఓకే ఆజాద్ గారు, thank you so much.